నార్త్ వాళ్లకి సౌత్ వాళ్ళంటే చిన్న చూపు అనే అభిప్రాయం ఉంది. ఇది నిజమని కొందరు తమ నోటి దురుసుతో రుజువు చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా సినీ రంగం విషయంలో నార్త్ సౌత్ అనే తేడా కనిపిస్తూ ఉంటుంది. హిందీ హీరోలకు నేషనల్ వైడ్గా గుర్తింపు ఉంటుంది. దాంతో సౌత్ హీరోల కంటే తామే గొప్ప అనే అభిప్రాయం వారిలో ఉండటం సహజమే. అయితే కొన్నేళ్లుగా పరిస్థితి పూర్తిగా మారుతూ వస్తోంది. సౌత్ హీరోలు పాన్ ఇండియా వైడ్గా సత్తా చాటుతున్నారు. అందులో ముఖ్యంగా తెలుగు హీరోలు హిందీ హీరోలను డామినేట్ చేసే స్థాయికి ఎదుగుతున్నారు. దీంతో తెలుగు స్టార్స్ని చూసి హిందీ స్టార్లు అసూయ పడుతున్నారనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈ క్రమంలోనే తెలుగు హీరోలు హిందీ హీరోల అభిమానుల మధ్య మాటల యుద్ధాలు కూడా జరుగుతున్నాయి. ఇటీవల ప్రభాస్ నటించిన సలార్, షారుఖ్ ఖాన్ నటించిన డంకీ ఒకేసారి విడుదలయ్యాయి. ఆ సమయంలో ప్రభాస్, షారుఖ్ ఖాన్ అభిమానుల మధ్య సోషల్ మీడియా వేదికగా పెద్ద యుద్ధమే జరిగింది. ఒకరినొకరు దారుణంగా ట్రోల్ చేసుకున్నారు. ఇక ఇప్పుడు ram charan అభిమానుల వంతు వచ్చింది. ప్రస్తుతం సోషల్ మీడియాలో చరణ్, షారుఖ్ ఫ్యాన్స్ మధ్య పెద్ద గొడవే జరుగుతోంది. బాలీవుడ్ స్టార్స్ వేదికలను పంచుకున్నప్పుడు ఒకరి మీద ఒకరు సరదాగా జోక్స్ వేసుకుంటూ ఉంటారు. కొన్నిసార్లు అవి హద్దు మీరినట్టు అనిపించినా కూడా వారు ఫీల్ అవ్వరు. ఎందుకంటే అది వారికి అలవాటైపోయింది. కానీ మన దగ్గర అటువంటి కల్చర్ ఉండదు. హీరోలు ఒకరితో ఒకరు సరదాగా ఉంటారు. కానీ అభిమానులను హర్ట్ చేసేలా పబ్లిక్ వేదికలపై ఒకరి మీద ఒకరు దారుణమైన జోకులు వేసుకోరు. కానీ షారుఖ్ ఖాన్ పుణ్యమా అని తాజాగా ram charan అభిమానులకి అలాంటి అనుభవమే ఒకటి ఎదురైంది. అంబానీ కొడుకు వివాహానికి పలువురు స్టార్స్ హాజరై తమదైన శైలిలో వినోదాన్ని పంచారు. ముఖ్యంగా షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్, అమీర్ ఖాన్ తెగ హడావిడి చేశారు. ముగ్గురు కలిసి ఒకే వేదికపై స్టెప్పులేశారు. ఇక నాటు నాటు సాంగ్ ప్లే అవుతున్న సమయంలో చరణ్ అక్కడే ఉన్నాడని తెలుసుకున్న షారుఖ్ ఖాన్ ఆయన్ను స్టేజ్ మీదకు పిలువబోతూ కామెడీ చేశాడు. ram charan ఎక్కడున్నావు? ఇడ్లీ సాంబార్ తిని కూర్చున్నావా? ఇడ్లీ వడా ram charan అంటూ సరదాగా పిలిచాడు. ఆ తర్వాత చరణ్ వేదికపైకి వచ్చి వాళ్లతో కలిసి స్టెప్పులేశాడు. ఈ ఫోటోలు, వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాని షేక్ చేస్తున్నాయి. ఇంతవరకు బాగానే ఉంది. కానీ చరణ్ని షారుఖ్ ఖాన్ ఇడ్లీ వడా అని పిలవడాన్ని కొందరు తప్పుపడుతున్నారు. షారుఖ్ మాటల్లో సౌత్ స్టార్స్ పట్ల చులకన భావం కనిపించిందని, చరణ్ వంటి బిగ్ స్టార్ని పట్టుకుని అలా పిలవడం కరెక్ట్ కాదని ఫ్యాన్స్ మండిపడిపోతున్నారు. చరణ్ ఫ్యాన్స్తో పాటు మిగతా తెలుగు స్టార్ల అభిమానులు కూడా షారుఖ్ తీరుని తప్పుపడుతున్నారు. ఇక చరణ్ సతీమణి ఉపాసన మేకప్ ఆర్టిస్ట్ జబా హాసన్ సైతం గ్లోబల్ స్టార్ని పట్టుకుని షారుఖ్ అలా పిలవడం బాధ కలిగించిందని సోషల్ మీడియాలో పోస్టు చేసింది. అయితే షారుఖ్ ఫ్యాన్స్ మాత్రం ఈ ఘటనను సమర్థిస్తున్నారు. చరణ్తో షారుఖ్కి మంచి బాండింగ్ ఉందని, అందుకే అలా పిలిచాడని అంటున్నారు. పైగా అది షారుఖ్ నటించిన సినిమాలోని ఒక డైలాగ్ అని చెబుతూ సోషల్ మీడియాలో మూవీ క్లిప్ని వైరల్ చేస్తున్నారు. అయినా ఇది బాలీవుడ్లో కామన్ అని ఒకరినొకరు సరదాగా అనుకుంటారని చెబుతున్నారు.
మొత్తానికైతే షారుఖ్కి చరణ్ను అవమానించాలనే ఉద్దేశం ఎంత మాత్రం లేదని, అది కేవలం సరదాగా అన్నాడని, మన దగ్గర అలాంటి కల్చర్ లేకపోవడంతో మనకి అవమానించినట్టు అనిపిస్తుందనేది ఈ మొత్తం వ్యవహారాన్ని గమనిస్తే అర్థమవుతోంది.